జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సో పదే పదే బేసిక్గా కేంద్రం కేంద్రంలో పెద్దలను ప్రసన్నం చేసుకొని వాళ్ళని పొగడడం కోసం ఆయన రకరకాల పదాలన్నీ వెతికి మరీ పొగుడుతూ ఉంటారు. అధికారంలోకి వచ్చారు, నెక్స్ట్ ఢిల్లీ వెళ్తారేమో, వాళ్ళని కలిసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విభజన హామీలు అవి ఇవి మాట్లాడతారని చెప్పి అనుకుంటూ ఉన్నాం. ఈ క్రమంలో ఢిల్లీ దారి కాకుండా మరో పని కోసం బెంగళూరు దారికి వెళ్ళే బెంగళూరు దారి పట్టారు ఉప ముఖ్యమంత్రి గారు. అక్కడికి వెళ్ళి కాంగ్రెస్ ముఖ్యమంత్రిని కలిశారు సిద్ధరామయ్య గారిని. అండ్ అక్కడ అటవీ శాఖ మంత్రిని కూడా కలవబోతూ ఉన్నారట. యాక్చువల్గా అటవీ శాఖ మంత్రిని కలిసే వెళ్ళారు. ఇంకా అట్లే చీఫ్ మినిస్టర్ గారు కూడా ఉంటే తనతో కూడా కలిసి ఫోటో దిగి నెక్స్ట్ అటవీ శాఖ మంత్రితో చర్చించబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ మంత్రి కూడా పవన్ కళ్యాణ్ గారే కదా. సో విషయం ఏంటంటే ఏవో ఏనుగులు కుంకి ఏనుగుల కోసం వెళ్ళారట. కుంకి ఏనుగులు చిత్తూరు జిల్లాలోను పార్వతీపురం దగ్గర ఏనుగులు పంట పొలాల్లోకి వచ్చి పంటను ధ్వంసం చేయడం, ఒక్కసారి మనుషుల మీద కూడా దాడి చేయడం జరుగుతూ ఉంటాయి కదా. సో ఆ ఏనుగులను నిలువరించాలంటే వాటిని మళ్ళీ ఆ ఏనుగులను మళ్ళీ అడవిలోకి పంపించాలి అంటే కుంకి ఏనుగులు కావాలి అట. కుంకి ఏనుగులు అధికారులు చెప్పారట. సో ఆ కుంకి ఏనుగులు కర్ణాటక ప్రభుత్వం దగ్గర వాళ్ళ ఆధీనంలో ఏమో ఉన్నాయట. సో ఆ కొన్ని ఏనుగులు కావాలి అని చెప్పి చర్చించడం కోసం ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ మంత్రి కర్ణాటక అటవీ శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళారు. మధ్యలో ఇక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని కూడా, కాంగ్రెస్ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని కూడా కలిసి ఒక ఫోటో అయితే దిగినట్లున్నారు. మరి నెక్స్ట్ ఢిల్లీ పర్యటనకి ఎప్పుడు వెళ్తారు? మోడీ గుండెల్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో ఆ గుండెల్లో ఉన్న భక్తిని ఉపయోగించుకొని ఆంధ్రప్రదేశ్కి కనీసం కొన్ని ప్రయోజనాలన్నాయి నెరవేర్చుకొని వచ్చేకి ఎప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఢిల్లీ బాట పడతారు చూడాలి.